హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. నేను మీ సుకన్య. Welcome to Sri Trinetra. ముందుగా శ్రీ త్రినేత్ర ప్రేక్షకులకి చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలు. ప్రజెంట్ అయితే మనం జిల్లా ప్రజా పరిషత్ బాలికోన్నత పాఠశాలలో అయితే ఉన్నామన్నమాట. మరి ఈరోజు చిల్డ్రన్స్ డే సందర్భంగా వీరితో అయితే మనం చిన్న ప్రోగ్రామ్ చేయాలని అనుకుంటున్నాము. అసలు నవంబర్ 14 అంటే ఏంటి, మరి చిల్డ్రన్స్ డే స్పెషల్ అసలు దేనికి జరుపుకుంటారు, మరి దానికంటూ ఏదైనా ప్రత్యేకత ఉందిగా, మరి గత కొన్ని సంవత్సరాలుగా దీన్ని ఎందుకు ఒక స్పెషల్ డేగా నిర్వహించి ఈరోజు జాతీయ వందనం, మరి జెండా వందనం ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు అని తెలుసుకోవాలనుకుంటే మీరు గూగుల్ కొట్టడం కాదండోయ్, తెలీదు అని చెప్పని చేతులెత్తేయడం కాదు. మరి మా బాలికోన్నత పాఠశాలలో ఉన్న ఈ చిల్డ్రన్స్ అడిగితే సరిపోతుంది. Hello childrens, happy children's day. Voice వినిపించలా? Yeah, girl power ఎప్పుడూ కూడా దిట్టంగా ఉండాలన్నమాట. ఇక్కడ అరిస్తే అక్కడ వినపడాలి, అప్పుడే మనం స్ట్రాంగెస్ట్ గర్ల్స్ అయిపోతామన్నమాట. అంతే కదా. ఇప్పుడున్న జనరేషన్లో ఇప్పుడు ప్రతి ఒక్క లేడీ కూడా చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉండాలి, దేన్నైనా కూడా ఎదుర్కొనే విధంగా ఉండాలి. అంతే కదా, అవునా కదా? మరి ఈరోజు చిల్డ్రన్స్ డే కాబట్టి మరి ఈ చిల్డ్రన్స్ డే స్పెషల్ అసలు ఏంటి, నవంబర్ 14 ఎందుకు జరుపుకుంటారనే దాని గురించి ఎవరు చెప్తారు? ఒక్కటి చెప్తాను, అందరూ సైలెంట్గా ఉన్నారు. ఏ విషయంలో అయినా సరే అది తప్ప రైటా అనేది నెక్స్ట్. ఫస్ట్ ఎవరైతే హ్యాండ్ రైజ్ చేసి నేనున్నాను, నేను ముందుకొస్తాను అని అనేవాళ్ళు ఎవరైతే ముందుకొస్తారో, అంటే ఈ ప్రోగ్రామ్ అని కాదు, అది ఏదైనా సరే మనకు తెలుసా తెలీదా అనేది పక్కన పెట్టేసేసేయండి. ఫస్ట్ అయితే చెప్పడము, పార్టిసిపేట్ చేయడము, ఓడిపోతామా గెలుస్తామా అనేది పక్కన పెట్టేసేసేయండి. అలా ఎప్పుడైతే ముందుకొస్తామో మనం లైఫ్లో కూడా అతి త్వరగా సక్సెస్ అవుతాం. ఇప్పుడు చెప్పండి, ఎవరు వస్తారు? నవంబర్ 14 గురించి మీ స్కూల్లో టీచర్స్ చెప్పలేదా? మరి మీరు సైలెంట్గా ఉంటే నేను చెప్పలేదనే చెప్పాల్సి వస్తుంది. ఎస్, గుడ్, రండి. హాయ్,
హాయ్ అక్క, నా పేరు రత్నాక్షిత, నేను 9వ తరగతి చదువుతున్నాను.
ఏం పేరు నీ పేరు? 9వ తరగతి చదువుతున్నావు. మరి ఈరోజు నవంబర్ 14 అంటే?
నవంబర్ 14 అంటే నెహ్రూజీ బర్త్డే. తనకి పిల్లలంటే చాలా ఇష్టం కాబట్టి ప్రతి ఇయర్ ఎవ్రీ స్కూల్లో నవంబర్ 14 చిల్డ్రన్స్ డే జరుపుకుంటారక్క.
ఓకే, జవహర్లాల్ నెహ్రూ ఆయనకు ఒక పదవి ఉంది తెలుసా?
అది ప్రధానోపాధ్యాయులు.
ప్రధానోపాధ్యాయులు పదవి కాదది, అది ఆయన నిర్వర్తించిన వృత్తి. జవహర్లాల్ నెహ్రూ మొట్టమొదటి తొలి ప్రధానమంత్రి. ఆయన పిల్లలకి అందించిన సేవకు గాను, వాళ్ళు పంచిన ప్రేమకు గాను, ఆయన అందించిన విద్యకు గాను, ఆయన అందించిన భారతదేశానికి సేవలకు గాను ఆయనకి ఈరోజు పుట్టినరోజు కాబట్టి దీన్ని చిల్డ్రన్స్ డేగా స్పెషల్గా మెన్షన్ చేయడం జరిగింది. అలాగే అనాదిగా అప్పటి నుంచి కూడా దీన్ని చిల్డ్రన్స్ డేగా సెలబ్రేషన్ చేసుకుంటూ ఆ రోజు జెండా వందనాలు చేసుకుంటూ పిల్లలకి ఇష్టమైన చాక్లెట్స్, బిస్కెట్స్ ఇచ్చుకుంటూ వస్తూ ఉన్నారు. మరి ఈ రోజు ఈ చిల్డ్రన్స్ డే స్పెషల్గా మీ స్కూల్లో జరిగిన ప్రోగ్రామ్స్ ఏంటి?
మాకు పీటీ మేడం మాకు అందరికీ గేమ్స్ ఆడిపించారు అక్క, ఎంజాయ్ కోసం.
ఓకే, ఏం గేమ్స్ ఆడారు?
Ring ball, shot put, running race etcetera.
Etcetera. మరి పిల్లలందరూ కూడా ఫుల్గా ఎంజాయ్ చేశారా?
చాలా బాగా ఎంజాయ్ చేసాం అక్క.
చాలా బాగా ఎంజాయ్ చేశారు. మరి ఈ రోజు మీరు ఒక గవర్నమెంట్ స్కూల్లో ఉన్నారు. గవర్నమెంట్ స్కూల్లో అనగానే ఈ రోజు ప్రైవేట్ స్కూల్స్కి గవర్నమెంట్ స్కూల్స్కి కనుక పోల్చుకున్నట్లయితే గవర్నమెంట్ స్కూల్స్లో సరైన సదుపాయాలు ఉండట్లేదు అది ఇదని చెప్పేసి బయట రూమర్స్ అయితే వింటూ ఉంటాము. అది రూమరా నిజమా? మీ గవర్నమెంట్ స్కూల్లో అన్ని సదుపాయాలు లభ్యమవుతున్నాయా మీకు?
మా గవర్నమెంట్ స్కూల్లో ప్రైవేట్ స్కూల్ కంటే చాలా బెటర్ అక్క.
చాలా బెటర్. మీకు ఇక్కడ బాగా ఇష్టం అంటే మాకు అసలు ఇక్కడ ఏం ప్రాబ్లం లేదు, మాకు అన్ని వసతులు అనిపిస్తున్నాయి అనేవి ఒక 2-3 చెప్తావా?
ఇక్కడ మాకేం ప్రాబ్లం లేదు. ఏదైనా హెల్త్ ఇష్యూ అయినా సుకుమార్ సార్ వెళ్ళి చూయించుకొని వస్తున్నారు. ఇక్కడ ఏదైనా బాగుందక్క.
బాగుంది. పీటీ సార్, డ్రాయింగ్ సార్, అలాగే మరి సంగీతం చెప్పడానికి వచ్చిన మేడము, వీళ్ళందరూ.
సంగీతం మేడం మాకు ఎవ్రీ క్లాస్కి అన్నీ నేర్పిస్తున్నారు. అది ప్లేయర్ దగ్గర పాడడం కానీ ఏదైనా ప్రోగ్రాంలో పాడడం కానీ నేర్పిస్తున్నారు అక్క.
Thank you so much.
Thank you అక్క.
కదా మరి క్లాప్స్ కొట్టండి చాలు. అలాగే మరి మీ సంగీతం మేడం నేర్పించిన సాంగ్తో ఎవరు ముందుకు రాబోతున్నారు? ఏ సాంగ్ అయినా ఓకే. గవర్నమెంట్ స్కూల్ పిల్లలు ప్రైవేట్ స్కూల్కి ఏ మాత్రం తగ్గరు అనని మీరు నిరూపించే టైం ఇది. సో దీన్ని ఒక బెస్ట్ ప్లాట్ఫామ్గా మీరు యూజ్ చేసుకోవాలి అని అనుకుంటే, మీలో ఉన్న టాలెంట్ని మీరు బయటికి తీసుకురావాలి అని అనుకుంటే దాన్ని బయట పెట్టేది మీడియా. మరి ఈరోజు ఈ మీడియా ముందు మీ టాలెంట్ని నిరూపించుకోవడానికి అందరికీ అవకాశం రాదు. సో ఈరోజు మీకు వచ్చింది కాబట్టి మరి దాన్ని మీరు యూజ్ చేసుకోండి. మరి ఎవరు పాడటానికి వస్తున్నారు? పాటలే కాదు, మీలో ఏ టాలెంట్ ఉన్నా సరే, అంటే ఒక్కొక్కరికి పొడుపు కథలు అడిగే అలవాటు ఉంటుంది, కొంతమంది జోక్స్ చెప్తారు, కొంతమంది మీమ్స్ చేస్తుంటారు, ఇలా ఒక్కొక్కరిలో ఒక్కొక్క టాలెంట్ అనేది ఉంటుంది. మీలో ఉన్న టాలెంట్ని ఈరోజు బయటికి తీయటానికి వచ్చిందే మన శ్రీ త్రినేత్ర టీవీ. ఏ టీవీ? యా, అదే. సో మరి ఈ శ్రీ త్రినేత్ర టీవీ ద్వారా మీ ప్లాట్ఫామ్ని మీరు ఎంచుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం. సో ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు, ఓకేనా? మరి ఎవరు వస్తున్నారు? మీరేనా? హాయ్. ఓకే, ఒక్కొక్కరు మీ పేర్లు మెన్షన్ చేయండి, ముందుకు రండి, మీ పేర్లు మెన్షన్ చేయండి.
My name is
కొంచెం గట్టిగా.
My name is Geetika. I am studying 9th class.
Okay.
My name is Yuratna Kumar. I am studying 9th class.
Okay.
My name is Harini. I am studying 9th class.
Okay.
My name is Usha Rani. I am studying 9th class.
My name is N Keerthana. I am studying 9th class.
My name is P. Leena and I am studying 9th class. My name is N. Anushree. I am studying 9th class.
Okay. మరి ఈరోజు మీరు ఏం చేయబోతున్నారు మా ప్రేక్షకులకు అందరి కోసం? ఏం సాంగ్ పాడుతున్నారు? నెహ్రూ గారి మీద. ఓకే.
పండిత నెహ్రూ పుట్టిన రోజు, పాపలందరికీ పుట్టిన రోజు, మమతా సమత పుట్టిన రోజు, మంచికి కోవెల కట్టిన రోజు, పండిత నెహ్రూ పుట్టిన రోజు, పాపలందరికీ పుట్టిన రోజు. ముత్యం లాంటి మోతీలాలకు రత్నంలా జన్మించాడు, జాతి రత్నమై వెలిగి ఇంకొక జాతి రత్నమును కన్నాడు. అతడే జవహర్లాలు, అతడికి మన జేజేలు. అతడే జవహర్లాలు, అతడికి మన జేజేలు. పండిత నెహ్రూ పుట్టిన రోజు, పాపలందరికీ పుట్టిన రోజు. తెల్లని టోపీ, ఎదపై ఎర్ర గులాబీ, తలపై తెల్లని టోపీ, ఎదపై ఎర్ర గులాబీ, పెదవులపై చిరునవ్వు, మదిలో పున్నమి పువ్వు, చేతిలో పావురం, మన జాతికి అతడే గోపురం. చేతిలో పావురం, మన జాతికి అతడే గోపురం. పండిత నెహ్రూ పుట్టిన రోజు, పాపలందరికీ పుట్టిన రోజు.
Okay, thank you, thank you so much. మరి ఒకసారి గట్టిగా నెక్స్ట్. Thank you.
बच्चे मन के सच्चे, बच्चे मन के सच्चे, सारे जग की आंख के तारे, ये वो नन्हे फूल है जो भगवान को लगते प्यारे। बच्चे मन के सच्चे, बच्चे मन के सच्चे, खुद रूठे खुद मन जाए, फिर हम जोली बन जाए। झगड़ा जिसके साथ करे, अगले ही फल फिर बात करे। झगड़ा जिसके साथ करे, अगले ही फल फिर बात करे। इन किसी से बैर नहीं, इनके लिए कोई गैर नहीं।
इनका भोलापन मिलता है सबको बाहु पसारे, बच्चे मन के सच्चे, बच्चे मन के सच्चे। सारे।
Sneha, I'm studying 7th class. My name is Geeta Shalini, I'm studying 7th class. My name is Sheikh Sunaina, I'm studying 7th class. My name is J. Nitya, I'm studying 7th class.
మీరు ఏ పాట పాడబోతున్నారు?
కాకమ్మ చిలకమ్మ.
ఓకే.
కాకం లల్లల్లల్లల్లా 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 లల్లల్లల్లల్లా. కాకమ్మ చిలకమ్మ కదలే మాకొద్దు, మా గాంధీ చెప్పిందే మాకెంతో ముద్దు. కాకమ్మ చిలకమ్మ కదలే మాకొద్దు, మా గాంధీ చెప్పిందే మాకెంతో ముద్దు. లల్లల్లల్లల్లా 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 లల్లల్లల్లల్లా. నేతాజీ ఏమన్నారు? జై హింద్ జై హింద్ అన్నారు. నెహ్రూజీ ఏమన్నారు? శాంతి శాంతి అన్నారు. లాల్ బహదూరు వీల్ బహదూరు ఏమన్నారు? జై జవాన్ జై కిసాన్ అన్నారు, పదమన్నారు. కాకమ్మ చిలకమ్మ కదలే మాకొద్దు, మా గాంధీ చెప్పిందే మాకెంతో ముద్దు. కాకమ్మ చిలకమ్మ కదలే మాకొద్దు, మా గాంధీ చెప్పిందే మాకెంతో ముద్దు. లల్లల్లల్లల్లా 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 లల్లల్లల్లల్లా.
ఓకే, మీకు ఎవరు నేర్పిస్తున్నారు ఈ సాంగ్స్ అన్ని కూడా?
సంగీతం మేడం, అనురాధ మేడం.
మరి ఇంత చక్కని సాంగ్స్ మరి మీరు నేర్పిస్తున్నందుకు మరి ఈ రోజు Childrens Day సందర్భంగా మరి మేడంకి thanks చెప్దామా? మరి చెప్పండి మరి.
Thank you madam.
మరి మేము గవర్నమెంట్ స్కూల్ పిల్లలు అని చెప్పనని అంటూ ఉంటుంటారు, చేస్తూ ఉంటారు. బట్ మేము ఎందులో కూడా మేము తక్కువ కాదు. మేము అన్ని పోటీలు అయితే ఉన్నాయో 64 కళల్లో అన్నిట్లో కూడా మేము రాణిస్తున్నామని అంటున్నారు మరి జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాల విద్యార్థులు. మరి ఈరోజు Childrens Day సందర్భంగా మరి జవహర్లాల్ నెహ్రూ గారి గురించి, Childrens Day గురించి మరి మన దగ్గర అయితే ఒక పాప ఉన్నారు. ఈ పాప అయితే మరి దాని గురించి ఒక మంచి స్పీచ్ ఇవ్వబోతున్నారు, అంతేనా? చెప్తావా దాని గురించి? Okay.
Good morning everyone. Myself Sanila. I am from 9th class, ZP Girls High School. Today is November 14th and we are celebrating Children's Day.
At first, I wish you all a very happy Children's Day. Today is the birth anniversary of Jawaharlal Nehru. He is the first Prime Minister of India. Fondly called him as Chacha Nehru. Today we are celebrating Children's Day in our school. Children fondly called him as Jawaharlal Nehru. In our schools, we celebrate Children's Day with joy and happiness. Thank you.
మరి ఇంకెవరన్నా సాంగ్, డైలాగ్? హాయ్, నీ పేరు?
Hi, నా పేరు దీపిక.
దీపిక, ఏ క్లాస్ చదువుతున్నావు?
నేను 6th class చదువుతున్నాను.
6th class చదువుతున్నావు. మరి నీకు నవంబర్ 14 అని అంటే ఏంటి, వాళ్ళ చిల్డ్రన్స్ డే అని చెప్పని తెలుసా?
తెలుసు.
తెలుసు. చిల్డ్రన్స్ డే ఎందుకు చేసుకుంటారు?
జవహర్లాల్ నెహ్రూ ఆయన పుట్టినరోజు సందర్భంగా నవంబర్ 14 చిల్డ్రన్స్ డే జరుపుకుంటారు.
మరి దాని గురించి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఒక రెండు మాటలు చెప్తావా? ఓకే.
నా పేరు దీపిక. నేను 6వ తరగతి ZPP girls high school పాఠశాలలో చదువుతున్నాను. ఇవాళ జవహర్లాల్ నెహ్రూ పుట్టినరోజు సందర్భంగా మనము చిల్డ్రన్స్ డే జరుపుకుంటాము. అందువలన నేను రెండు మాటలు చెప్పవలసిందిగా కోరుకుంటున్నాను. జవహర్లాల్ నెహ్రూ పుట్టినరోజు సందర్భంగా నవంబర్ 14 తేదీన జరుపుకుంటారు చిల్డ్రన్స్ డే. చిల్డ్రన్స్ డే సందర్భంగా అన్ని పాఠశాలల్లో చాలా కార్యక్రమాలు జరుపుకుంటారు. అలాగే ఆటల పోటీలు మరియు ఆటల పోటీ వాళ్ళ ప్రైజులు ఇస్తారు. అలాగే జవహర్లాల్ నెహ్రూ పుట్టినరోజు కాబట్టి ఆయన పుట్టినరోజు సందర్భంగా అందరికీ చాలా విషయాలు చెప్తారు. టీచర్లు అందరూ కలిసి స్టూడెంట్స్కి మంచి మంచి గిఫ్ట్లు ఇస్తారు. టీచర్స్ అందరూ స్టూడెంట్స్కి హ్యాపీ చిల్డ్రన్స్ డే అని చెప్తారు. Thank you.
Okay.
మరి ఇప్పుడు దాకా పిల్లలు వేసిన కోలాటాన్ని అయితే చూశారు కదా. మరి వీళ్ళు మంచిగా కోలాటం స్టిక్స్ ప్రాక్టీస్ ఇదంతా ఉండి చేశారు అని చెప్పని అనుకుంటే మాత్రం పప్పులో కాలేసినట్టే. వీళ్ళు ఆడిన స్టిక్స్ ఏంటో తెలుసా? మాలో ఉన్న టాలెంట్ని బయటకి తీయటానికి మాకు కోలాటం స్టిక్సే అవసరం లేదు, చిన్న కర్రపుల్ల ఉన్నా చాలు మేము కోలాటాన్ని ఎరగదీస్తామని చెప్పేసి వాళ్ళు ఇలాంటి పుల్లలు పెట్టుకొని మరి ఇక్కడ మన ముందైతే ఇప్పుడు ప్రదర్శన చేయడం జరిగిందనమాట. సో దయచేసి ఇది మా ఛానల్ తరపున అలాగే ఇక్కడున్న చిల్డ్రన్స్ అందరి తరపున ఈ Childrens Day రోజు కోరుకుంటున్న చిన్న విన్నపం. మరి ఈ వీడియో మా ఎమ్మెల్యే గారి దాకా వెళ్ళి మా ఎమ్మెల్యే గారు ఈ జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాలలో ఉన్న చిల్డ్రన్స్కి వాళ్ళ ఉన్న టాలెంట్ని బయటికి తీయటానికి మరి ఇది ఒక మంచి అవకాశము అని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఎమ్మెల్యే గారు ఇదొకటి గమనించి వీళ్ళకి కావాల్సిన స్పాన్సర్ ఏదైతే ఉందో కోలాటం స్టిక్స్ అవి దయచేసి అందిస్తారు అని చెప్పేసి Sri Trinetra TV తరపున మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి మీ స్కూల్లో అన్ని సదుపాయాలు అందుతున్నాయా? భోజనం పెడుతున్నారా? బాగుంటుందా? కానీ విన్నానే బాగోదని.
మీ టీచర్స్ ఉన్నారని చెప్తున్నారా? లేదు. మరి మీకు కావాల్సిన స్కాలర్షిప్స్ అన్నీ కూడా మీకు సకాలంలో అందుబాటులో ఉంటున్నాయా? మరి మీరు గవర్నమెంట్కి ఏమైనా చెప్పాలని అనుకుంటున్నారా? మీరు గవర్నమెంట్కి మా స్కూల్కి ఇది కావాలి, మా స్టడీకి ఇది కావాలి అని చెప్పడానికి ఇది ఒక మంచి ప్లాట్ఫామ్. మరి మీకేదన్నా డౌట్స్ ఉన్నా, లేదు మాకు ఇలా ఉంటే ఇంకా మేము డెవలప్ అవుతాం, ఇంకా మీకు వృద్ధిలోకి రావటానికి మాకు సహాయపడుతుంది అని అనుకున్నవి ఏమన్నా ఉన్నాయా? మీ టీచర్స్ అన్నీ మీకు అందిస్తున్నారా? అందిస్తున్నారు. మరి ఈరోజు Childrens Day సందర్భంగా మరి మీలో ఉన్న టాలెంట్ని ఇంత బయటకు తీసినందుకు, మీకు ఒక మంచి విద్య నేర్పించినందుకు మరి టీచర్స్కి మనం ఒక welcome అనేది చెప్పాలి. దానిని ప్రేమగా మీరు ఏ రూపంలో చెప్తారు? స్టార్ట్ చేయండి. గురు బ్రహ్మ గురు విష్ణు, అసలు దాని అర్థం ఎవరికన్నా తెలుసా? ఆ శ్లోకం ఎందుకు చదువుతారు? ఉంది కానీ మనం వాళ్ళకి ఇచ్చే విలువ కాదు, ఓకేనా? ఎప్పుడైనా సరే మనం ఏదైనా నేర్చుకున్నాము అంటే దానికి ఖచ్చితంగా ఒక అర్థం అనేది తెలుసుకోండి, ఓకేనా? అప్పుడే దానికి పరమార్థం అవుతుంది, మనం దానికి విలువ ఇచ్చేది అవుతుంది. ఇప్పుడు మీరు ఎంత స్పెషల్గా అంత కంఠంతో వాళ్ళకి చెప్పినా కూడా అరే వీళ్ళకి అర్థం కాలేదా అని అన్న ఇది వద్దు, ఓకేనా?
గురువు మనకు త్రిమూర్తులతో సమానం, అందుకే మనం ఆ శ్లోకం చదువుతాం.
గురువులతో సమానం. గురువులు నేను ఎన్ని తప్పులు చేసినా నన్ను ఎప్పుడూ నా వెనక ఉండి నన్ను నడిపిస్తారు. గురువులు నాకు బాగా చదువు చెప్పి నన్ను ఒక వృద్ధిలోకి తీసుకొస్తారు. Thank you.
<laughs> Okay, thank you, thank you so much madam. Thank you, thank you so much madam. చిన్న అవేర్నెస్ అంతే, అంతకన్నా ఏం లేదు. Childrens Day గురించి వీళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కూడా ఈరోజు మీడియా ద్వారా గవర్నమెంట్ తెలిస్తే ఈ పిల్లలు కూడా మంచిగా వాళ్ళు వృద్ధిలోకి వస్తారు అని చెప్పేసి గవర్నమెంట్ చూపు ఇంకా ఎక్కువ వీళ్ళ మీద పడుతుంది అని చెప్పని మేము చేసిన చిన్న ప్రయత్నము. మాకు సహకరించినందుకు మీ అందరికీ కూడా thank you so much. ఇదంతా కూడా తీసారా? ఆపండ్రా ఇంకా.